రంగా, ఒరే రంగా.
ఎస్ సార్, పాలు తెమ్మంటారా?
పాల సంగతి ఇప్పుడు ఎందుకురా?
మామూలు పాలు కాదు సార్, నిక్కార్సైన పాలు,
తల్లి పాలా?
ఆవు పాలు.
పాల సంగతి తర్వాత చూద్దాం గాని, ఒరే రంగా, ఒక్కసారి మంచి కాలం ఎవరు లేరు, ఒక్కసారి వంగరా.
అయ్యా, నేను వంగను, నేను వంగను బాబోయ్. వంగితే మీరేం చేస్తారో నాకు బాగా తెలుసు.
ఒరే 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 రంగా, రంగా, వంగరా, రంగా, వంగరా.
నేను వంగను బాబోయ్, నేను వంగను.
ఒరే బ్రతిమాలుతున్నాను రా రంగా, వంగరా. అరిస్తే పొడుస్తాను,
పొడిస్తే అరుస్తాను,
అరిస్తే పొడుస్తాను.
పొడిస్తే అరుస్తాను.
ఒరే రంగా, బ్రతిమాలుతున్నాను రా, ఊరికే వంగొద్దు, ఒక రూపాయి ఇస్తాను, వంగరా.
వంగను, వంగను, పొడిచినా వంగను.
వంగవు? వంగవా? సరే పోరా, పోరా, పోయి పాలు పట్టరా.
అలా అన్నారు, బాగుంది సార్. పాలు విరిగిపోయి సార్.
చూసావా, రూపాయి ఇస్తాను వంగరా వంగరా అంటే వంగలేకపోయావు. ఇప్పుడు ఏమైందిరా, నీ రూపాయి నీకే ఇచ్చేసి దూకేశాను.
నా రూపాయ మోసం. అయ్యగారు దూకితే దూకారు కానీ నా రూపాయి నాకు ఇవ్వండి.
సరే, నా రూపాయి నాకు ఇచ్చేయి. ఇదిగో నీ రూపాయి, సరిపోయింది.
మోసం అయ్యగారు. అమ్మగారు,
ఏమిట్రా రంగా, ఏమైంది?
నా నడుము పోయింది.
దూకేశారా?
అవునమ్మగారు, ఈ పెద్ద మనిషితో రోజు ఇదే గొడవ.
నా పిస్టేజ్ అంతా నాశనం చేస్తున్నారా?
ప్రెస్టిజ్ ఏమే, అసలు ప్రెస్టిజ్ అంటే ఎలా ఉంటుంది?
నా మోహల్లా ఉంటుంది.
ఓహో, మంగళ షాపులోకి వెళ్ళి జుత్తు కత్తిరించుకోవడమా నీ ప్రెస్టిజ్ అంటే?
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎన్నిసార్లు చెప్పినా ఈ లేకి బుద్ధి లేకి మాటలు మానరు కదా.
నాది లేకి బుద్ధి అంటావా నాగమ్మా?
ఏమిటి?
నందివర్ధనంగా మారిన నాగమ్మ.
ఏమండి, ఆ పాత పేరుతో పిలిచిన పరువు తీకండి.
ఏంటే నీ పరువు? 4 రోడ్ల జంక్షన్ లో నాటు సారా అమ్ముకోవడమా?
అయ్యో ఏమిటండి ఇది? చిప్పు శిల్పి సచ్చినాడు. అయ్యో చూస్తున్నారయ్యా.
బాగున్నా.
ఇప్పుడు నేను మహిళా మండలి ప్రెసిడెంట్నండి. వాళ్ళకు తెలిస్తే నన్ను గౌరవించరండి.
ఊర్లో ఉన్న వాళ్ళు నిన్ను గౌరవించాలి, కట్టుకున్న మొగుడిని నిన్ను గౌరవించవు. ఏమి ఈ దూకే అలవాటు తప్ప ఇంకే దురలవాటు నాకు లేదే.
అయితే ఈ పాడలవాటు మానరా?
మానను.
మానరు?
మానను.
మానరు?
మానను.
నిన్ను
నన్ను చంపితే నువ్వు ముంట పోస్తావే.
ఏమైంది ఏదోటి అయిందిలే.
డాడీ? ఏమైంది మమ్మీ?
అసరే, ఇంతసేపు నువ్వెక్కడున్నావు ఫంక్షన్కి రాకుండా?
Sorry mummy.
ఏదో శారీలే. ఎస్పీ గారు అమ్మాయి, ఐటీఓ గారు అమ్మాయి, ఎమ్మెల్యే గారు తమ్ముడు, ఒకరే ఒకటి అందరూ మహిళా మండలి అందరూ నీ గురించి అడగడమే.
సారీ మమ్మీ, నేను సినిమాకి వెళ్ళొస్తుంటే దారిలో ఏం జరిగిందో తెలుసా?
ఏం జరిగిందమ్మా?
సడన్ గా కరెంట్ ఆఫ్, స్ట్రీట్ లైట్స్ అన్ని స్టాప్, కటిక రాత్రి, కారు చీకటి, నేను ఒంటరిగా 60 మైళ్ళ స్పీడ్ లో కారులో వస్తుంటే ఓ గుర్రం, ఆ గుర్రం మీద రాజకుమారుడు నా కారుకు అడ్డంగా నిలబెట్టాడు.
అమ్మో
అంతే, కయ్యమని బ్రేక్ వేశాను.
డాక్టరు, ఇదంతా ఏమిటి? నువ్వు చూసిన సినిమా కథ
కాదు మమ్మీ, నిజంగానే జరిగింది.
మాధవి, అసలు ఆ రాజకుమారుడెవడు? ఎందుకు నీ కారు ఆపాడు?
అదే సస్పెన్స్. నేను మీకు 10 minutes time ఇస్తున్నాను. మీరు ఆలోచించి అసలు ఆ రాజకుమారుడు ఎవరో, అక్కడ ఏం జరిగిందో ఊహించి చెప్పాలి. నేను ఈలోగా డ్రెస్ చేంజ్ చేసుకొస్తాను.
10 minutes దాకా టైం చూస్తూ ఉంటావా? మాధవి చెప్పిందే దానికి సమాధానం నీకొచ్చిన ఈ ఇన్విటేషన్ లో ఉంది, చూసుకో. అమ్మాయి
బుద్ధి లేని మనిషి. శ్రీమతి పిడతల నందివర్ధనం గారు, ట్యాంకు ప్రెసిడెంట్, ఆంధ్ర మహిళా మండలి కొత్తూరు. గుడ్డు గుడ్డు గుడ్డు. కీర్తిశేషులు రాఘవనాయుడు గారి అబ్బాయి రాజశేఖరన్ నాయుడు గారు. ఓహో, అమెరికా నుండి వస్తున్నారా? గుడ్డు గుడ్డు గుడ్డు. అయితే మనం తప్పకుండా వెళ్ళి మన పిస్టేజ్ పెంచుకోవాల్సిందే.
బాబు బాబు నమస్కారం అయ్యా. మిమ్మల్ని కాదయ్యా బాబు.
ఏ, నేను బాబుని కదా?
తమరు ధర్మప్రభువులు, కడుపు కాలిపోతుంది, కాస్త తిండి పెట్టించండి అయ్యా.
ఆకలి వెయ్యగానే ఎవరిని పడితే వాళ్ళు అడగటమేనా?
ఆకలిస్తే మీ పెళ్ళాన్ని మీరు అడగరా అండి?
అది నా సొంత పెళ్ళాం.
అయ్యా నాకు ఇంకా పెళ్లి కాలేదండి, అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను.
అది సరే, పక్క చోటు నుంచి అడుక్కు తినడానికి సిగ్గులేదు?
అలవాటు అయిపోయిందండి అయ్యా.
ఎప్పటి నుంచి?
బళ్ళో చేర్పించిన కాడి నుంచి.
బళ్ళో ఇదా నేర్పించారు?
అవునయ్యా, 18లోంచి 9 తీసేరా అన్నారు, 8లోంచి 9 పోదు అన్నాను. సరే పక్క నుంచి ఒకటి అడుగు తెచ్చుకోరా అన్నారు. అంతే, అప్పటి నుంచి అలవాటు అయిపోయిందండి.
<laughs> భలే చెప్పేవరా, నీలాంటి మనిషే నాకు కావాలి. నీకు పని ఇచ్చేశాను, లోపలికి రా. నీ పేరు?
గంగాధరం సార్.
గంగాధరం. నీ పని ఏంటో తెలుసా?
చెప్పండి సార్.
నువ్వు వంగాలే, నేను దూకాలే. దూకుడికి 1 రూపాయి నా దగ్గర నుంచి నువ్వు తీసుకోవాలి.
దూకుడికి ఒక్క రూపాయ?
ఏ చాలదా?
5 సార్లు దూకండి సార్, 5 రూపాయలు ఇవ్వండి సార్. మిలిటరీ హోటల్లో చికెన్ బిర్యానీ తింటాను సార్.
అయ్యో బాబాయ్, 5 సార్లే?
పోను 6 సార్లు దూకండి సార్, 5 రూపాయలు ఇవ్వండి చాలు. ఒక్క రూపాయి మీ కన్సెషన్.
కన్సెషన్. చాలా తెలివితేటలుగా మాట్లాడుతున్నావు. ఏమయ్యా, ధర్మం కోసం నా దగ్గర వచ్చి నాకే ధర్మం చేస్తావు అనమాట. నువ్వు బాగా నచ్చావురా నాకు.
ఫోను పోను ఇంకా నచ్చుతాను సార్, కానివ్వండి.
ఇదిగో.
రూపాయి ఇచ్చండి.
అయ్యో బాబాయ్, అయ్యో బాబాయ్, అమ్మా నడుము పట్టిందిరా, నడుము పట్టిందిరా.
ఏమండి సార్? ఏమండి? ఎక్కడ?
అలా కాదు, అలా కాదు, ఎగిరి పట్టు.
అలా రూపాయి ఇచ్చండి సార్.
నేను దూకాను, నువ్వు దూకావు, దానికి దీనికి చెల్లు పో.
Sir sir sir.
ఏ నంది, ఏ నాగమ్మా,
అయ్యో ఏమిటండి?
నా మాట విను. ఇదిగో ఆ చంద్రుడికి అమ్మాయికి పెళ్లి చేయి.
నేను చస్తే ఒప్పుకోను.
సరి ఒప్పుకోవద్దు, కనీసం చంద్రుడిని అల్లుడుగా చేసుకో.
ఓకే, దీనికి ఎంత మాత్రం ఒప్పుకోను. కాదు కూడదని ఏమైనా చేశారో కిరసనాలు పోసుకొని నేను చచ్చిపోతాను.
అమ్మాయ్యా, ఎంత మంచి మాట అన్నావే.
ఏమండి నన్ను ఆపరా?
నీ గురించి నాకు బాగా తెలిసే, డబ్బు వదిలి నువ్వెక్కడ చేస్తావే?
అయితే నేను నిజంగా చచ్చిపోతాను, నా పిస్టేజీ మీద ఒట్టు.
అసలే కరువు రోజులు, కెరసిన్ డిమాండు వేస్ట్ చేయబాకే.
ఏమండి?
ఏమండి? అయ్యో నవ్వు బాకే, నోరు తెరవద్దు, చీకటిగా ఉంది. ఆ నోరు ఆపే, ఎలాగైనా అమ్మాయిని ఒప్పిస్తాను.
అబ్బా, మీరు గుడ్ హస్బెండ్.
నువ్వు మాత్రం ఏంటే అద్దాలు పెట్టుకున్న గుడ్డి వైఫ్.